నమస్కారం అండి రైతు సోదరులందరికీ. నా పేరు ధరావత్ రవి, సూర్యాపేట జిల్లా, ఖమ్మం రోడ్డు పక్కన బీబీగూడెం మాది. అయితే ఇవాళ పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాండి. వ్యవసాయం చేస్తుంటే ఈ కెమికల్ వాడి వాడి ఈ భూమి గిట్ట సారవత మొత్తం పోయినాయి. పోయినాక ఏం చేయాలి, దిగుబడి రావట్లే. రాకపోవడం వల్ల ఏం చేయాలనుకుంటే చూడం చూడంగా యూట్యూబ్లో అట్లా చూసి చూస్తూ ఉండగా ఈ paddy king అని మన mahathi వాళ్ళది చూసిన paddy king అని చూస్తే దాన్ని చూసి ఏం చేయాలి అసలు వాడి ఒక ప్యాకెట్ అనే వాడి చూద్దాం అని చూస్తే యూట్యూబ్లో వాళ్ళు నెంబర్ ఇచ్చారండి. నెంబర్ ఇచ్చినాక నెంబర్ పట్టి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఒక ప్యాకెట్ వచ్చేసి ఇది ఐదు వందల రూపాయలు అన్నారు. ఐదు వందల రూపాయలు అనేసరికి సరే అని చెప్పి ఒక మూడు ఎకరాలు ఊరి నాటు పెట్టిన. ఆ మూడు ఎకరాల నాటికి మూడు ప్యాకెట్లు బుక్ చేసిన నేను. బుక్ చేస్తే కార్బో ద్వారా వచ్చినాయి. వచ్చినాక నేను వాడిన వాడినాక అది ఏమైందంటే అది ఒక అరకట్ట యూరియాను, అరకట్ట యూరియా, కట్ట అడుగు పిండి, ఒక కేజీ ప్యాకెట్ paddy king ఈ కలిపి మిక్సింగ్ చేసి వరికి వేసిన. వేసినాక ఐదు ఆరు రోజులకి డిప్రెస్ అవ్వబడ్డది. పొలం పచ్చదనం ఒక్కటి వస్తుంది, తెగులు అనేది లేదు, తెగులు అనేది లేదు, పిలక ఉంది, దుంప బాగా వస్తుంది. పొలం బాగుండడం పక్కన మా పక్క తోటి రైతులు గిట్ట అడిగారు మాకు, అసలు ఏంది ఎప్పుడు రాని పొలం ఈసారి బాగా వస్తుంది ఇది ఏంది ఏం చేస్తున్నావు మా గిట్ట చెప్పారంటే, అయితే యూట్యూబ్లో ద్వారా అట్ట నేను బుక్ చేసి తెప్పించిన paddy king అని, దానివల్ల పర్లేదు అట్ట వస్తుంది పొలము, గులకలు అయితే నేను వేయలే అని చెప్పిన. చెప్పినాక మా గిట్ట కావాలంటే నంబర్ అంటే నంబర్ ఇస్తే నమ్మ మాకేం తెలియదు, సరే మీరే బుక్ చేసి తెప్పిండి అని చెప్తే నేనే ఈ రైతుకు ఒక ఎనిమిది బ్యాగులు, ఈ రైతుకు ఒక రెండు బ్యాగులు అవి బుక్ చేసి తెప్పించడం జరిగింది. అది జరిగినాక వేసినాక వాళ్ళ గిట్ట రిజల్ట్ గిట్ట సేమ్ అట్నే ఉంది, ఏమారం తేడా లేకుండా. పిలక బాగానే ఉంది, దుంప బాగానే ఉంది, పొలం గిట్ట పచ్చదనం మంచిగానే ఉంది. అది ఏ పొదులుంటే వేరే అనుకో మళ్ళీ మా చిట్టి పుట్టి అనేది ఒడ్లు చింట్లు అది అవి ఎక్క ఏకదమ్మంగా ఉంది. అది దీని రేటు ఐదు వందల రూపాయలండి. వేసుకుంటే మాత్రం బాగా రిజల్ట్ బాగుంటుంది. ఆ పొటా వేసినప్పుడు మన కాపు ఎట్లా గట్టిగా వస్తుందో ఈ paddy king వాడడం వల్ల కాపు గిట్ట గట్టిగా వస్తుంది, తాళ్ళ శాతం రానియదు, ఆ విధంగా వస్తుంది ఏదైతే మాత్రం మనకు. ఇప్పుడు నాటేస్తాం కానీ డ్రమ్ సీడ్ అయితే మాత్రం ఫస్ట్ ఒక పదిహేను రోజుల నుంచి వాడుకోవాలి. నాటేస్తే మాత్రం మన పది రోజుల నుంచి వాడుకోవాలండి. ఇది డ్రమ్ సీడ్కి నాటికి తేడా ఉంటుంది కాబట్టి డ్రమ్ సీడ్ దశానికి పదిహేను రోజుల నుంచి వాడుకుంటూ వెళ్ళాలి. పదిహేను రోజులు వేసినాక మళ్ళీ మనం మూడు దశాలు వేస్తాం కదా డ్రమ్ సీడ్కి, మూడు దశాల్లో మూడు కేజీలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది రిజల్ట్. నాటు దశలో కూడా మనం రెండు సార్లు వేస్తాం కాబట్టి రెండు సార్లు మనం నాటు దశలో వేసుకోవచ్చు ఇది. కాబట్టి వాడుకోవడం వల్ల మంచిగా ఉంటుందండి. పిలక బాగా వస్తుంది, దుబ్బ బాగా వస్తుంది, మన తెగులు అనేది కూడా ఎక్కువ రానియదు. తెగులు అనేది సహజంగా అయితే అవ్వబడలేదు, నాకు ఇంతవరకు స్ప్రే గట్రా చేయలేదు దానికి. ఆ విధంగా వచ్చిందండి. మళ్ళీ ఖర్చు తగ్గుతుంది, దిగుబడి వస్తుంది, ఆ విధంగా ఉంది పంట అయితే. ఈ paddy king వాడడం వల్ల ఖర్చులు తగ్గినాయి, మందు కొట్టడం సమలు తగ్గినాయి, దిగుబడి కూడా మంచిగా పెరిగినాయి. ఈ పంట వచ్చినప్పుడు వడ్లైతే కొద్దిగా గట్టిగా ఉంటుంది గింజ, తాళ గింజ శాతం అయితే అసలు అవ్వబడదు. తాళ మనకు అంతకుముందు వాడిన దాంట్లో తాళ కనుక ఒక ఐదు ఆరు ఏడు బస్తాల దాకా అయితే దీంట్లో ఒక బస్తా బస్తా నరగిట పోదు తాలు. ఆ విధంగా కాపైతే గట్టిగా వస్తుంది. అవి వాడుకో దిశము paddy king.
రైతు సోదరులకు సోదరులకు అందరికీ నమస్కారాలండి.
మాది బీగిగూడెం, జమలతండ, మండలం చిమల. నా పేరు ఈరన్న. మా తమ్ముడు అన్నంగా ఇప్పుడు మూడు సంవత్సరాల సంది వాడుతున్నాండి ఈ పొడిని. అదేందో నాకు మాకు కూడా కావాలని చెప్పి అనుకుంటే ఆ పొడిని వాడిన ఈ సంవత్సరం వాడిన సార్ మేము. రెండు ఎకరాలు ఉంది నాకు. అడుగు మందులు ఊరియాలు కలిపేసేస్తే పది రోజులకు వారం వారం పది రోజుల నుంచి డిఫరెన్స్ దానికి దీనికి చాలా తేడా అనిపిస్తుంది. వరి పచ్చతనం ఉంది, దొబ్బ బాగుంది, గంట బాగా వస్తుంది. ఇదే మంచి క్వాలిటీ అనిపించింది, మంచి మంచి మంది అనిపించింది, పర్లేదు అని అనుకుంటున్నాం సార్ మేము. ఈరన్న ఇంకో ఈరన్న నా పేరు చీరైనా, ఆయన పేరు పెద్ద ఈరన్న. ఆయన ఒక ఎనిమిది పది ప్యాకెట్ తెప్పించిండు, నేను ఒక రెండు ప్యాకెట్ తెప్పించిన, ఇంకొక అతను ఒక పది ప్యాకెట్ తెప్పించి, ఇంకొక ఒక ఆరు ప్యాకెట్ తెప్పించిండు. ఈ అన్ని వాడిన వాడిన పొలం వేరే ఉంది, వాడని పొలం వేరే ఉందండి. దుంప బాగుంది, పొలం పచ్చగా ఉంది, ఎదుగుదల బాగుంది. అంత చూస్తుంటే ఇప్పుడు మీ పొలాలు మా పొలాలు తేడా తేడా ఉంటే మేము పొలాన్ని పొడి వాడని చెప్పంటే ముందు కూడా మాకు అదే మందు కావాలి, మళ్ళీ యాసింగ్ మందు అదే మందు కావాలి. ఇది ఒకసారికి రెండు సార్లు వేసుకోవాలా, మూడోసారి వేసుకోవాలని చెప్పి అంటే ఇప్పుడు డమ్ము సీడ్కి కానీ ఎంత కాదనకు పదిహేను ఇరవై రోజుల లోపల నుంచి వాడాలి, అయిన తర్వాత వాడాలి. ఇప్పుడు నాటేసిందంటే నెల రోజులు నాటు నారైనందుకు ఇప్పుడు పది వారం రోజుల లోపల నుంచి ఇది వాడాలి అని చెప్పి మా తమ్ముడు చెప్తే సరే సర్లే అనుకొని ఈ సంవత్సరం నేను వాడానండి. వాడితే ఈ మందు ఖచ్చితంగా పని మంచిగా చేసిందని చెప్పి మాకు చాలా వరకు సంతోషంగా ఉందండి. ఇప్పుడు వాస్తవం అయితే ఇప్పుడు ఇంకా ఇంకా ఇప్పుడు మా తమ్ముడు ఇంతకుముందు పర్లేదు, గింజ కూడా గట్టిగా ఉంది, కింద కొసదాకా కూడా గట్టిగా ఉందని చెప్పి అనేసి అన్నాడు. దానివల్ల బలం వస్తుందని చెప్పి అనేది మాకు తెలిసింది దానికి లెక్క ఇది సార్.
నేను ఒక రైతునండి. నాది పది ఎకరాల భూమి ఉంది. భూమిలో నేను నేను వాడుతూ మా తమ్ముడు నా పక్కనే వాడుతుండు వాడుతుంటే మా తమ్ముని చెప్తే మా తమ్ముడు నాకు తెప్పించిండు. తెప్పిస్తే నేను కూడా వాడినా. నా ఎనిమిది ఆరు ఎనిమిది ప్యాకెట్ తెప్పిస్తే ఎనిమిది ఎకరాలకు వేసిన. ఎనిమిది ఎకరాలు ఒక విధంగా ఉంది, పక్కన ఒక మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉంటే అది ఒక విధంగా ఉంది. గంట కట్టింది, పచ్చగా ఉంది, పొలం బాగా వస్తుంది.
నమస్కారం, నా పేరు నాగమణి, మాది బీబీగూడెం. ఇవి మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాం. ఇది వాడుతుంటే మా పొలం బాగానే వస్తుంది, మంచిగానే వస్తుంది, గింజలు గిట్ట బాగానే వస్తుంది, దుబ్బు పిలక అంతా మంచిగానే వస్తుంది. మా పొలాన్ని చూసి మా మామయ్యలు కూడా మాకు తెప్పి అని చెప్తే వాళ్ళకి కూడా తెప్పించినాం. వాళ్ళ పొలాలు కూడా బాగానే ఉంది. మా పక్క పొలాలు గిట్ల ఉన్నాయి కానీ అవి కొంచెం అవి ఒక తీరుగా ఉంది, మా పొలాలు ఒక తీరుగా ఉన్నాయి. ఇది ఐదు వందల రూపాయలు ప్యాకెట్. కావాల్సిన వాళ్ళు నెంబర్ ఉంది, నెంబర్కి ఫోన్ చేసి తెప్పించుకోండి.